కరీంనగర్లో గణేష్ ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో కొనసాగుతున్నాయి. నగరంలోని వివిధ ప్రాంతాల్లో వినాయక మండపాలు హర్షాతిరేకాల మధ్య నిర్వహణలో ఉండగా, గణేష్ నగరంలోని గణేష్ మండపంలో ప్రత్యేకంగా కుంకుమ పూజ నిర్వహించారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్న ఈ కార్యక్రమం భక్తి శ్రద్ధలతో సాగింది. గణపతికి కుంకుమతో అర్చనలు చేస్తూ తమ కుటుంబ సమృద్ధి, శాంతి, సౌభాగ్యాన్ని కోరుతూ మంగళహారతులు చేశారు. స్థానికులు, యువత పెద్ద ఎత్తున పాల్గొనడంతో మండప ప్రాంతం పండగ వాతావరణంగా మారింది. మండప నిర్వాహకులు భక్తులకు సౌకర్యాలు కల్పిస్తూ శుభ్రమైన వాతావరణంలో పూజా కార్యక్రమాలు జరిపారు.
పరమ పవిత్రమైనటువంటి భాద్రపద శుద్ధ చతుర్థి రోజు ఆరంభమైనటువంటి గణేష నవరాత్రోత్సవం పురస్కరించుకొని ఈరోజు భాద్రపద శుద్ధ దశమి పురస్కరించుకొని గజలక్ష్మి వ్రతాలను చేయాలనేటువంటి సంకల్పం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఎవరైతే వాళ్ళకు ఉన్నటువంటి కోరికలు నెరవేరాలి, అలక్ష్మి తొలగి వాళ్ళ ఇళ్ళల్లో లక్ష్మీప్రదం కావాలి అనేటువంటి ఉద్దేశం కొద్దీ భాద్రపద శుద్ధ దశమి ప్రతి సంవత్సరం కూడా గజలక్ష్మి వ్రతాలు చేయాలి. దానిలో భాగంగా ఈరోజు మనం చేస్తున్నాము. విశేషంగా లోకములో ఎవరైనా ప్రజలు ఎవరైనప్పటికీ కూడా వాళ్ళకి ఏ పనులు కావాలి అన్నా, అంటే వాళ్ళ ఒక పని చేయాలి అంటేనే గణపతి అనుగ్రహం తప్పకుండా కావాలి. ఎట్లా అంటే ఒక పని మనకు ఒక మంచి పని మనసులోకి రావాలంటే వానికి బుద్ధి బాగా ఉండాలి. వానికి బుద్ధి బాగా ఉండి ఒక పనిని కార్యరూపం దాల్చేటట్టు చేయాలి అంటే అది సిద్ధించాలి. అంటే వాడు ఒక పని అనుకోవాలి అంటే వానికి బుద్ధి ఉండాలి.